Hi hello friends, under 30 lakhs లోపు హౌస్ కోసం చూస్తుంది ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి RC building friends. Municipal water facility కూడా ఉంది అండ్ పిఓపి వర్క్ కూడా చేశారు. హౌస్ ఫేసింగ్ వచ్చేసి north east corner friends. East facing వచ్చేసి 3 షాప్స్ అయితే ఉన్నాయి. టోటల్ ఈ హౌస్తో కలిపి రెంట్స్ అయితే 50,000 వస్తాయి ఫ్రెండ్స్. రోడ్ అయితే 25 feet roads friends, both side. Rate వచ్చేసి 30 ల్యాక్స్ చెప్పారు, అది కూడా నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. 1.25 సెంట్స్లో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై హింద్. సారీ ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు కొట్టాలు ఫ్రెండ్స్.